के लिए हाजिर है श्रीमान ప్రెజెంటెడ్ the September 2వ తేదీన సంవత్సరంలో శ్రీ కొణిదెల వెంకట్రావు, శ్రీమతి అంజనాదేవిలకు సూక్తి ముక్తాఫల వరప్రసాదంగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జన్మించి ప్రాథమిక విద్యను బాపట్లలోను, ఉన్నత పాఠశాల విద్యను, ఇంటర్మీడియట్ విద్యను నెల్లూరులోను అభ్యసించి అనంతరం కంప్యూటర్ విద్యలో డిప్లొమా చేసి 1996లో చలనచిత్ర పరిశ్రమలో ప్రవేశించి పవర్ స్టార్గా ప్రసిద్ధిగాంచి 2009లో రాజకీయ రంగ ప్రవేశం చేసి 2014లో జనసేన పార్టీని స్థాపించిన నాటి నుండి అహరహరం శ్రమించి గెలుపు ఓటములను ఒకే రకంగా స్వీకరించి 2024వ సంవత్సరం సార్వత్రిక ఎన్నికల్లో రాజ్యాంగబద్ధమైన విజయ కేతనాన్ని ఎగురవేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేసి తనదైన శైలిలో సత్తా చాటిన గొప్ప వ్యక్తి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. చతురతతో కూడిన ఉన్నత విలువలు కలిగిన రాజకీయవేత్త శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు. ఈనాటి సమ్మాన్ గార్డ్ పెరేడ్లో భాగంగా 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు సందర్భంగా సమ్మాన్ గార్డ్ని రివ్యూలో భాగంగా ఇన్స్పెక్ట్ చేస్తున్నారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. District AR band and followed by District Police Parade Platoon Commander RSI BV Satyanarayana, second RSI G Trinatharao, followed by 18 Andhra Battalion, and that is District Police and 3 Andhra Girls Battalion, 6 Andhra Naval Unit, 9 Air Squadron Technical Vehicle Pilot Review Vehicle PC 3919 A Govindarao.
హమారా దేశ్ భారత దేశ్, హమారా భారత్ శ్రేష్ఠ భారత్. ఉప్పెనంత ఉద్యమం క్విట్ ఇండియా. అదొక ఉద్యమం కాదు, కాదు కాదు, జన ఉప్పెన. బ్రిటిష్ అరాచక పాలనలో కొతకొతలాడుతున్న భారతీయులు గాంధీజీ ఇచ్చిన ఒకే ఒక్క పిలుపు మేరకు ఉవ్వెత్తున పోరాట బరిలోకి దూకిన అరుదైన ఘట్టమది. ఈనాటి 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో భాగంగా పెరేడ్ రివ్యూ అనంతరం ఈనాటి గౌరవ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, Deputy Chief Minister and Minister for Panchayat Raj, Rural Development, Forest, Science and Technology. Parade review అనంతరం గౌరవ ముఖ్య అతిథి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వేదిక వద్దకు చేరుకున్నారు. After inspected the Samman guard. Sir, మళ్ళీ రిపోర్ట్ ఉంది సార్. ముఖ్య అతిథి వారికి మరొక report. Samman guard parade commander, Samman guard parade commander DSP R Chandrasekhar presented his final report to the chief guest and going back to hand over the charge to second in command. Samman Guard Parade Commander DSP Chandrasekhar commanded the second in command to take over charge. Second in command, RSI Satyanarayana took over the charge. Now I request the chief guest of the day to address the gathering.